ప్రతి అంశాన్ని వైసీపీ మీదకు తోసేసేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నించడం మనం చూస్తూనే ఉన్నాం. లిక్కర్ స్కామ్ అయిపోయింది. తర్వాత వాళ్ళు చేసిన లిక్కర్ స్కామ్లో కూడా వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేశారు. తర్వాత వివేకానంద రెడ్డి హత్య కేసు ఇప్పుడు ఇంకా మూలపడిపోయింది, దాదాపు వీక్ అయిపోయింది. ఇక ఇప్పుడు ప్రధానంగా వైసీపీని విమర్శించడానికి ఈ కూటమి ప్రభుత్వం టీటీడీని ఎంచుకుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్, టీటీడీ అంటే నమ్మకం లేదు అతనికి, వెంకటేశ్వర స్వామి అంటే నమ్మకం లేదు, అందుకనే అక్కడ అన్ని అపచారాలు అక్రమాలు చేశాడు అని లడ్డు కేసు, పరకామణి కేసు ఇలాంటివన్నీ కూడా తీసుకొస్తూ ముందుకొచ్చింది. అయితే ఇప్పుడు కొత్తగా మరొక వాదం వచ్చింది. అదేంటంటే తిరుపతిలో వివిఐపీలకి వేదాశీర్వాదాలు ఇచ్చినప్పుడు వాటికి దాంతోపాటు ఒక శేష వస్త్రాన్ని ఇస్తారు, అంటే ఒక శాలువా లాంటిదాన్ని ఇస్తారు. ఆ శాలువాల కొనుగోలులో అక్రమం జరిగింది అని ఇప్పుడు టీటీడీ విజిలెన్స్ వాళ్ళు ప్రభుత్వానికి విచారణ జరపమని, ఏసీబీ విచారణ జరపమని ఒక లెటర్ రాశారు. అది దాదాపు 2015 నుంచి 2025 వరకు, అంటే 2015 నుంచి ఇప్పుడు 2025 వరకు కూడా కొనుగోలు చేసిన వస్త్రాలు, ఆ పట్టు వస్త్రాలకు సంబంధించి ఆ సప్లై చేసే కాంట్రాక్టరు, ఆ కొనుగోలు చేసేవాడు పట్టుకు బదులు పాలియస్టర్ వస్త్రాలను సప్లై చేస్తున్నాడు అనేది ఆరోపణ. అవి మొత్తం అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 54.95 కోట్లు, అంటే 55 కోట్ల రూపాయల విలువైన కొనుగోలు చేశారు. 2015 అంటే దాదాపు 15 నుంచి 19 దాకా చంద్రబాబు నాయుడు ఉన్నాడు. దాదాపు 2025 అంటే ఒక సంవత్సరంన్నర అయింది వీళ్ళు వచ్చి కూడా ఇప్పుడు దాకా, అంటే దాదాపు 5-6 సంవత్సరాలు వీళ్ళ హయాంలోని ఈ వ్యవహారం అంతా జరిగింది. ఈ విషయాన్ని స్పష్టంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి క్లియర్గా రాసినవి కూడా 2015 నుంచి 2025 వరకే ఈ కొనుగోలులో అక్రమాలు జరిగినాయి. వీటి మీద విజిలెన్స్, టీటీడీ విజిలెన్స్ ప్రభుత్వానికి లెటర్ రాసింది. కొనుగోలు చేసిన మొత్తం కూడా 54.95 అంటే 55 కోట్ల రూపాయలు విలువైనవి అని. అయితే ఇప్పుడు దీన్ని బిఆర్ నాయుడు గారు తన ట్వీట్లో ఏం పేర్కొన్నారంటే, ఈ అక్రమాలు కేవలం 2019 నుంచే జరిగాయి, 2019 నుంచే జరిగాయి, దాదాపు 80 నుంచి 90 కోట్ల రూపాయల అక్రమాలు జరిగాయని పేర్కొన్నారు. ఆయన కొండ మీద ఉండి శ్రీవారికి సేవ చేస్తున్నాడా లేకపోతే తనకు రాజకీయ ఆశ్రయం ఇచ్చిన శ్రీవారికి సేవ చేస్తున్నాడో తెలియదు, కానీ ప్రతి అంశాన్ని వైసీపీకి అంటగట్టడంలో ఆయన కూడా తనది ఒక పాత్ర ఉందని అనుకుంటున్నాడు. 55 కోట్ల రూపాయల కొనుగోలు చేసిన వస్త్రాలు, అది ఏది 2015 నుంచి 2025 వరకు వస్త్రాల్లో 80-90 కోట్ల రూపాయల అవినీతి ఎలా జరుగుతుంది? 55 కోట్ల రూపాయలు చేశారంటే 10 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు జరిగి ఉండొచ్చు, లేదు పూర్తిగా జరిగిందంటే సగానికి సగం 25 కోట్లు జరిగి ఉండొచ్చు. కానీ 80 నుంచి 90 కోట్ల అక్రమాలు జరిగిందని ఆయన ట్వీట్లో పేర్కొన్నారు. అది కాకుండా 2015 నుంచి 2025 వరకు జరిగింది ఈ అక్రమాలని చెప్పేసి టీటీడీ తన విజిలెన్స్ లెటర్ ఇచ్చిన లేఖలో పేర్కొంది. తర్వాత ఈనాడు ఆంధ్రజ్యోతిలో కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించారు. అయినప్పటికీ తన ట్వీట్లో ఆయన మార్చేసి 2019 నుంచి ఇదంతా జరిగింది అని చెప్పేసి చెప్పడం మొదలుపెట్టారు. కనీసం ఈనాడు ఆంధ్రజ్యోతిని పక్కన పెట్టుకున్న, ఆయన ట్వీట్ పక్కన పెట్టుకున్నా ఆయన అబద్ధం ఆడుతున్నాడు, దీన్ని వైసీపీకి అంటగట్టే ప్రయత్నం చేస్తున్నాడని క్లియర్గా తెలిసిపోతుంది.